Niharika's world nine ఛానల్కి స్వాగతం అండి. అందరూ బాగున్నారా? ఈరోజు ఒక ఆర్గానిక్ ధూప్ స్టిక్స్ తయారు చేసి చూపిద్దాం అనుకుంటున్నా. ఇవి ఆర్డర్ల మీద కూడా తీసుకోవచ్చు ఎవరికైనా కావాలంటే. ఇన్ని రకరకాల పూలు అనమాట. ఎన్ని రకాలు ఉంటే అవి ఎండబెట్టి లేకపోతే నీడలో ఉంచినా అవి ఎండిపోతుంటాయి కదా. దేవుడికి యూజ్ చేసినవి ఇంకా మనకు కొన్ని కొన్ని అలా పడి ఉంటాయి, వాటిని వేస్ట్ చేయకుండా ఎన్ని పూలు ఉంటే అన్ని పూలు వేసి, తర్వాత గంధము వేసి, తర్వాత ఇంకా ఈ ఈ కొద్దిగా కర్పూరము, ఈ లవంగము, ఇంకా బిర్యానీ ఆకు, అత్తరు, జువాది పొడి అన్నీ అన్నమాట. అవన్నీ వేసి మిక్సీ పెట్టేసి పొడి చేసుకున్న తర్వాత జల్లించుకొని దాంట్లో పన్నీరు కలిపి, పన్నీర్ తోటి నీళ్ళు కాకుండా పన్నీరు కలపాలన్నమాట. ఫస్ట్ మెత్తగా చేసుకోవాలి. ఈ విధంగా జల్లించుకుంటే మెత్తగా వస్తుంది. తర్వాత పన్నీరు, ఇంకొన్నిట్లో ఆవు పేడ కూడా వేసాను. ఇందులో ఆవు పేడ లేకుండా కొన్ని ఆవు పేడతో కొన్ని తయారు చేసాము. మీకు ఏవి కావాలంటే అవి ఆర్డర్ల మీద కూడా సప్లై చేస్తాము. ఇది చాలా మంచి వాసన వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది, తక్కువ రేట్లో వస్తుంది. బయట ఈ ఒక్కొక్కటి ట్వంటీ రూపీస్ దాకా కూడా ఉంది ఈ గిన్నెల్లో పెట్టేది. అది రేట్ ఎక్కువగానే ఉన్నట్టుంది. ఇది మన సొంతంగా ఇది తయారు చేసి ఇస్తుంది. తర్వాత సాంబ్రాణి కూడా వేసామన్నమాట. సాంబ్రాణి మంచి సాంబ్రాణి తీసుకొని తర్వాత దాన్ని మిక్సీ పట్టేసి అది సాంబ్రాణి అనమాట. అది ఫస్టే వేయడం మర్చిపోయాను చూపించడం, అందుకని దాన్ని మిక్సీ వేసేసి పొడి చేసి వేసాము. ఇంకొద్దిగా పన్నీర్ కలిపేసి చేసాము, తయారు చేసాము. రకరకాల షేపుల్లో తయారు చేసాము అనమాట. చూడండి, మీరు కనుక ఆర్డర్ చేసుకుంటే తక్కువ రేట్లోనే మీకు వస్తుంది, కొరియర్లో పంపిస్తాము. ఇంక ఇవే కాదు, రకరకాలు పిడకలు, అమృతాంజనము, ఇంకా ప్రమిదలు, పళ్ళ పొడి, విభూది విభూది కూడా ఆవు పేడతోనే చేస్తారు కదా, అవి అన్నీ కూడా మీకు ఆర్డర్లలోనే పంపిస్తాము. కావాలన్న వాళ్ళకి సిటీల్లో కుదరదు కదా, మీకు వాట్సాప్ నెంబర్ ఇస్తాము, దానికి కానీ ఫోన్ చేస్తే మీ అడ్రస్కి కొరియర్ ద్వారా పంపిస్తాం. మీకు చాలా తక్కువ రేట్లో, నేను ఇంకా చేత్తోనే చేశాను. ఈ షేపులు అనేవి అమ్ముతుంటారు, వాటిల్లో కూడా చేయొచ్చు. నేనైతే ఇవి చేతులతోనే చేసా. ఎండలో ఎండబెట్టచ్చు, నీడలో ఫ్యాన్ గాలికి ఎండబెట్టచ్చు. ఒక వన్ డే చాలు దాదాపు, మహా దా అయితే రెండు రోజులు ఆ విధంగా చేయొచ్చు. ఈ విధంగా మనకు ఇంట్లో అసలు చాలా మంచి వాసన వస్తుంది అనమాట. చాలా చాలా మంచి వాసన వస్తుంది. అది చూస్తే కానీ చెబితే అర్థం కాదు కదా. ఇల్లంత చక్కటి పూల పూల ఫ్లేవరు, అత్తరు ఫ్లేవరు, మామూలు ఇంకా ఇవన్నీ ఈ విధంగా ఈ మోడల్లో కూడా తయారు చేశారు. ఇవి ఆర్డర్స్ మీద కూడా పంపిస్తారండి. ఇందులో ఆవు పేడ కూడా కలిసింది. తెలుసు కదా ఆవు పేడ ప్రాముఖ్యత. ఇవి పాజిటివ్ energyni బాగా పాస్ చేస్తాయి, నెగిటివ్ ఎనర్జీ పోతాయి. అన్ని కులాల వాళ్ళు పాజిటివ్ ఎనర్జీ, నెగిటివ్ అన్ని కులాలకు సంబంధించింది కాబట్టి ఎవరైనా కూడా ఊరు ధూపం వేసుకోవచ్చు. దేవుళ్ళు వేరైనా కూడా ధూపం వేసుకోవచ్చు. చాలా చాలా మంచిది. ఇవైతే ఆర్డర్ల మీద ఇస్తామని చెప్పారు.
ఇంకా వచ్చేసి ఇక ఇవి ఒత్తులు. మామూలు మనం ప్రమిదల్లో ప్రమిదల్లో నూనె పోసి ఒత్తులేసి వెలిగిస్తాం కదా. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆవు పేడతోటే ఆవు పేడతోటి ఇలా ప్రమిదల్లాగా చేశారు. ఇందులో నూనె పోసి ఒత్తులేసి వెలిగించిన తర్వాత నూనె అంతా అయిపోయిన తర్వాత ఇవి కూడా మామూలు పిడకల్లాగా ఇది ఇది అంటే పొగ వస్తూ పాజిటివ్ energyni పాస్ చేస్తాయి అన్నమాట. ఇవి మనము ఇవి ఏంటంటే గొబ్బెమ్మల్లాగా ఇలా చేసి కొద్దిగా ఎండబెట్టి ఇవి మనము సిటీల్లో అపార్ట్మెంట్లలో వాళ్ళలో కుదరదు కదా, ఆవు పేడ దొరకదు కదా, కానీ గొబ్బెమ్మలు అవి పెట్టుకోవాలని ఉంటుంది కదా. అప్పుడు మనం దీంట్లో ఊరికి తడిపి ఈ తడిపేసి ఇలా పెట్టుకొని వాళ్ళ ముగ్గులో పెట్టుకొని చేసుకోవచ్చు. ఈ గొబ్బెమ్మలాగా యూజ్ చేసుకోవచ్చు. సిటీలో అవకాశం ఉండదు కాబట్టి వీటిని ఉపయోగించుకోవచ్చు. ఇంకా వచ్చేసి ఇదండి ముఖ్యమైనది. ఇదిగో ఇది ఇదేంటంటే పళ్ళపొడి. ఇందులో ఏమేమి ఉన్నాయో కూడా మీకు చెప్తాను. అసలు పళ్ళు రుద్దుకుంటుంటే చాలా కడుపులోకి పోయినా ఇబ్బంది లేదంటే, కొలెస్ట్రాల్ అది తగ్గుతుందని చెప్తున్నారు. తిమ్మిరి తిమ్మిరిగా ఉంది. ఇంకా ఇది ఇది అమృతాంజనం లాగండి. ఇది చాలా బాగుంది. నేనైతే వాడాము మేము. మోకాళ్ళకి నొప్పులకి అది పూసుకుంటే చాలా ఉపశమనంగా ఉంది. అమృతాంజనం కంటే కూడా ఘాటుగా ఉంది ఇది. ఇది ఇలా ప్యాక్ ఇలా చాలా పవర్ఫుల్గా ఉందండి. జిమ్ జిమ్ అని లాగితే చాలా బాగున్నాయి ఐటమ్స్. ఇదైతే థర్టీ రూపీస్. అమృతాంజనం లాంటి స్మెల్ వస్తుంది. ఇంకా ఇట్లా సీల్ ఉంటుంది. నేనైతే ఒకటి తీసి వాడుతున్నాము. మోకాళ్ళ నొప్పులు కానీ ఇలా తలకాయకు కానీ తలనొప్పి కానీ పూసుకుంటే చాలా. ఇందులో అన్నీ ఆర్గానిక్కు సంబంధించినవి ఉన్నాయన్నమాట. ఇందులో అయితే పళ్ళ పొడిలో అయితే ఏమున్నాయంటే లవంగము, యాలకులు, పచ్చకర్పూరము, పసుపు, పిప్పరమెంటు, సైంధవ లవణం ఉంది. ఇందులో పళ్ళకి ఇబ్బంది కలిగించే ఏం లేవు కదా, అన్నీ మంచివే. ఇంకా సాంబ్రాణి వీటికి వచ్చేసి సాంబ్రాణి, గుగ్గిలం, కర్పూరం, ఆవు నెయ్యి, గంధం పొడి, సెంటు, దశాంగం పొడి, జువ్వాది పొడి, అగరు, అత్తరు అన్నమాట. అవి ఇందులో వేసి తయారు చేశారు. నేను ఇంత తయారు చేసిందనుకో పిడకలు, తర్వాత ప్రమిదలు, గొబ్బెమ్మలు, పిడకలు. ఇందులో కూడా అన్నీ అసలు మీరు ఒకటి వాడితే తెలుస్తుంది. ఇదైతే థర్టీ రూపీస్ అండి. ఇలా ప్రమిదలు అయితే టెన్ రూపీస్ అంటే రెండు కలిపి, గొబ్బెమ్మలు పది రూపాయలు. పిడకలు అంటే ఇంకా వేరే ఉన్నాయండి పిడకలు, అన్ని తేలేదు, అవి వచ్చి ముప్పయో నలభయో ఉంటాయి. ఈ వచ్చి నలభై వంద రూపాయలు అంట. ఎవరన్నా కావాలంటే కామెంట్ రూపంలో పెట్టినా సరే కొరియరు పంపిస్తారంటే అడ్రస్ చెప్తే కొరియరు పంపిస్తారు. వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తాము ఈ వీడియోలో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇది థర్టీ రూపీస్. ఇది మాత్రం బ్రహ్మాండంగా ఉంది.